ఈరోజు ఏంటి స్పెషల్ అమ్మా?
ఈరోజు ఏంటి స్పెషల్? చికెన్ కర్రీ. కొబ్బరి పాలు వేసి వండుతాను. కొబ్బరి అన్నం చేద్దాం. చికెను తెచ్చుకున్న తర్వాత ఉప్పేసి నానబెట్టానమ్మా. ఇప్పటి వరకు ఉప్పేసి నానబెడితే తొందరగా కుక్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. 2-3 సార్లు కలుపుకొని మంచిగా ఉప్పు కారం కలిపి పక్కకు పెట్టామనుకో, ఈ మసాలాలు ఇవన్నీ పట్టుకునే లోపు మంచిగా నాని ఉంటుంది అనమాట చికెన్. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే చికెన్ తీసుకొచ్చా. చికెన్ కొబ్బరికాయలు ఉన్నాయి, 2 కొబ్బరికాయలు వేస్ట్గా అవి ఎట్లా అంటే దాంట్లో వాటర్ మొత్తం పోయినాయి, కుర్రీలాగా అయిపోయినాయి అనమాట. సరే, ఈరోజు ఎలాగా సండే కొబ్బరి అన్నం చేసి కొంచెంగా కొబ్బరి పాలు వేసి చికెన్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజైతే అదే చేస్తున్నానండి. ఇది ఆల్రెడీ కొబ్బరి పాలు అయితే తీసి పక్కకు పెట్టుకున్నా. ఇవైతే మనకి కర్రీలోకి మసాలా అనమాట. ఇది కొంచెంగా ఫ్రై చేసుకుందాం మసాలా. ఈ మసాలా దినుసులు ఫ్రై వేపుకుంటే లైట్గా మంచి టేస్ట్ వస్తుందండి. ధనియాలు, 2 కొబ్బరి కుడుకలు, ఎండు కొబ్బరి కుడుకలు కూడా వేస్తున్నాను, 2 ముక్కలు. ముందు ఫ్రై కావాలి, ఇవి తొందరగా వేగవు. లాస్ట్కి జీలకర్ర గసగసాలు వేద్దాం. ఈలోపు చికెను మనము ఉప్పు కారం వేసి కలిపేసుకున్నాము. ఒక స్పూన్ వరకు వేసాను. కారం కూడా కర్రీకి సరిపడినంత వేసేసుకుందాం. ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసాను, ఒక 2 స్పూన్ల వరకు కారం వేసాను. మంచిగా కలిపేసుకోవాలన్నమాట. మనకి ఇట్లా అయితే మంచిగా ఉప్పు కారం మంచిగా ముక్కలకు పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. కనీసం ఒక అరగంట అయినా పెట్టుకుంటే కలుపుకుని పక్కకి బాగుంటుంది అన్నమాట. జీలకర్ర ఒక స్పూన్ వరకు గసగసాలు. స్టవ్ బంద్ చేసేసుకుందాం. ఇది చల్లారిన తర్వాత మంచిగా మనము పేస్ట్ కొట్టుకోవడమే. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో ఉంది, అది వేసేసుకుందాము. మనం ముందుగా కొబ్బరి అన్నం అయితే చేసేసుకుందాము. దీంట్లోకి కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్. ఈ కొబ్బరి అన్నం అనేది హెల్త్ కూడా మంచిదండి. ఎందుకంటే మనం కొబ్బరి పాలతో చేస్తాం కదా, చిన్న పిల్లలు కూడా తింటారనమాట, మంచిగా ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే చాలా ఇష్టము. నేను సండే సండే కన్ఫామ్గా బగారా అన్నం అన్నా చేస్తా, కొబ్బరి అన్నం అన్నా చేస్తాను. మనకి బగారా దినుసులు, ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పుదీనా, ఒక 3 పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి, ఒక ఉల్లిగడ్డ పొడుగ్గా పీసులు చేసుకున్నాను. పుదీనా అండి, పుదీనా కూడా ఎంత వేసుకున్నా మంచిదే. ఒకసారి మనము వీడియోలో పుదీనా రైస్ పెట్టాలమ్మా. పుదీనా రైస్ కూడా చాలా బాగుంటుంది. ఇవి మంచిగా వేగాలండి. మనకి వేగినాయి కదా, ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంతేనండి, మనకి ఇందులో ఇంకేం అవసరం లేదు. మనకు అల్లం వెల్లుల్లి పచ్చి స్మెల్ కూడా పోయింది. ఇప్పుడు మనము కడుక్కుని నానబెట్టుకున్న రైస్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు మనము ఇదిగోనండి, ఈ చెంబుతో అయితే నేను దీని రైస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీంతో 2 చెంబుల కొబ్బరి పాలు అయితే ఇందులో పోస్తా.
మొత్తానికి మనకి 2 చెంబులు కొబ్బరి పాలు పోసాను మొత్తానికి. అంతేనండి. ఇందులో మనము తగినంత ఉప్పు అయితే వేసుకోవాలన్నమాట. అంతేనండి. మనం మంచిగా మూత వేసేసుకుందాము. కర్రీలోకి సాజీరా ఒక 2 ఇవేంటి సాజీరా, బగారాకులు, దాల్చిన చెక్క, ఇలాచి, ఒక 2 లవంగాలు కూడా వేస్తాను. ఫ్లేవర్ బాగుంటుందండి ఇలా వేసుకుంటే. ఆయిల్ అయితే హీట్ అయింది. మసాలా దినుసులు వేసేసుకున్నాను. మనము ఇందులో పుదీనా వేసుకుందాం. ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. మనకి చికెన్లో కానీ మటన్లో కానీ పుదీనా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. ఒక 2 ఉల్లిపాయలు అయితే నేను చిన్నగా కట్ చేసుకున్నాను. మీడియం సైజు అంటే చిన్న, బాగా చిన్నవి కాకుండా కొంచెం ఈ సైజులో ఉల్లిపాయలు 2 అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఉల్లిపాయ అనేది ఎక్కువ వేసుకోకూడదండి కర్రీలో, స్వీట్ అవుతుంది, స్వీట్గా ఉంటుంది అనమాట. కొంచెం ఉల్లిపాయ ఎక్కువైతే తీపి వస్తుంది కర్రీ. మనకి గ్రేవీ అనుకుంటారు కానీ గ్రేవీ మన మసాలాతోనే వస్తుందండి. మనం మసాలా మంచిగా ధనియాలు, కొబ్బరి, ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, గసగసాలు కొంచెం ఎక్కువ వేసుకున్నామండి. కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాం అనుకో మనకి అదే గ్రేవీ అవుతుంది అనమాట. ఉల్లిపాయ అనుకుంటారు కానీ ఉల్లిపాయ గ్రేవీ ఏంటంటే స్వీట్ వస్తుంది, కొంచెం తీయగా ఉన్నట్టు ఉంటుంది కర్రీ. మనకి ఉల్లిపాయలు మంచిగా మగ్గాలండి. నేను సాల్ట్ వేస్తా కొంచెం, ఒక స్పూన్ అంత. మనకు తొందరగా మగ్గిపోతాయి.
ఇదిగో చూడు, ఉల్లిపాయ ఈ కలర్లో వచ్చింది కదా. ఇప్పుడు మనము ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. పూరి చేసుకుందామా చిట్టి? వద్దా? నాకు ఎందుకో పూరి తినాలనిపిస్తుంది. వీళ్ళు చెయ్యి అంటే చెయ్యాలి, వద్దు అంటే వద్దు అండి. ఇది ఎక్కడ రీజన్ చెప్పండి? నాకంటూ తినాలని ఉండదా? నాకు పూరి తినాలనిపిస్తుంది. మంచి చికెన్ కర్రీ కదా, చికెన్ కర్రీలోకి పూరి బాగుంటుంది. ఇదిగో ఒక స్పూన్ వరకు పసుపు వేస్తున్నాను. పూరి చేస్తానంటే ఆమెకేమో నొప్పి, వద్దు అంట. వాళ్ళకి ఏదైనా తినాలనిపించిందంటే దెయ్యాల్లాగా చెయ్యి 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 అంటారు. సర్లేండి, నాకు కూడా వర్క్ ఉంది బాగానే. ఈమె మళ్ళీ హాస్టల్కి వెళ్తుంది, మళ్ళీ మంగళవారం హైదరాబాద్కి పరిగెత్తాలి. ఈలోపు టాపులు క్లాతులు ఉన్నాయండి, ఆ క్లాతులు అయితే ఆమెకి టాప్స్ కుట్టాలి, మళ్ళీ అటు ప్రయాణం ఉంటుంది. ఓకేనా? ఈ పసుపు వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, పచ్చి స్మెల్ అయితే పోయింది. ఇప్పుడు నేను మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా ఈ చికెను, ఇదైతే వేసేసుకుందాం. కనీసం ఒక అరగంట అయినా కలిపి పెట్టుకోండి, మీరు చూడండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కాకపోతే ఒక్కొక్కసారి కుదరదు, నాకు కూడా కుదరదులేండి, ఒక్కొక్కసారి హడావిడి హడావిడిగా చేసినప్పుడు అయితే కుదరదు. కానీ మనం ముందుగా అనుకున్నాం అనుకోండి, మనము మామూలుగా వండుకున్న దానికి ఇలాగా ముందుగా కలిపి పెట్టుకున్న దానికి టేస్ట్ చూడండి మీరే డిఫరెంట్ తెలుస్తుంది. మంచిగా కలిపేసుకోవాలి. మనం మొత్తం అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ ఉల్లిపాయలు మొత్తం కలిసేటట్టు కలుపుకొని మనం మూత పెట్టేసుకున్నాం అనుకోండి, మంచిగా చికెన్లో నుంచి వెళ్ళి వాటర్ అయితే బయటకు వస్తుంది అనమాట. ఓకే అండి, మనం మూత పెట్టేసుకొని మనము కొబ్బరి అన్నం అయితే చూసుకున్నాము. సరే ఎలా ఉందో చూపియమ్మా. వావ్, చూడండి, నేనైతే సిమ్లో పెట్టేశాను. ఇంకొంచెం వాటర్ ఉందన్నమాట, కొంచెం. ఇదైతే భలే టేస్ట్ ఉంటుందండి కొబ్బరి అన్నం. మనకి ఇంకొక 10 నిమిషాలు, 10 నిమిషాలు కూడా అవసరం లేదు, ఒక 5 నిమిషాలు ఇలా వదిలేస్తే ఇంకొంచెం నీరుంది పోతుంది. కొబ్బరి అన్నం అయితే అయిపోయింది. స్టవ్ బంద్ చేస్తాను. ఇంకా మళ్ళీ మూత పెట్టేసుకుందాం. మనం తినేలోపు ఇంకా మంచిగా మగ్గుతుంది అనమాట. కర్రీ చూసుకుందామా? యా, ఇదిగో ఇలా వీడియోలు తీయడమే కాదు, నేను చేసినట్టు నేర్చుకో నువ్వు కూడా, అర్థమవుతుందా? అమ్మాయికి ఎంత మంచిగా వంట వస్తే అంత మెచ్చుకుంటారు తెలుసా. ఆడవాళ్ళు ఇప్పుడు కూడా వంట మంచిగా చేయడం నేర్చుకోవాలి. నేను అన్నీ కూడా చెస్ట్ పీస్ కట్టించానండి, ఎందుకంటే మనకి లెగ్ పీసులు తినకూడదు అంటున్నారు కదా, వాటికి ఇంజక్షన్ ఇస్తారంట. లెగ్ పీసుల కన్నా కూడా మనకి చెస్ట్ పీస్ అనేది మంచిదంట. అసలు మనకి బాయిలర్ తినడమే అంత మంచిది కాదు, తిన్నా కూడా మనకైతే చెస్ట్ పీస్ అయితే ఓకేనంట. మనకి లెగ్ పీసెస్ అయితే తినకూడదంటండి. మనం ఇలాగా మనం ముందుగా కలిపి పెట్టుకుంటే ఏంటంటే మనకి ప్లస్ పాయింట్ ఏంటంటే చికెన్ కూడా మంచి కుక్ అవుతుంది. మనకి తొందరగా చెస్ట్ పీస్ అనేది తొందరగా కుక్ అవ్వదండి. మనకి కారం ఇంకా పడుతుంది, 2 స్పూన్లు వేసినా కానీ ఇది కిలో చికెన్ కదా. ఇది చూసా వాటర్ ఎట్లా వచ్చిందో ఒకసారి చూపి, వాటర్ ఎట్లా వచ్చిందో చూసావా? మంచిగా మనకి ఇంకొక 10 నిమిషాలు, ఇంకొక 5 నిమిషాలు మగ్గనిద్దాం. మగ్గనిచ్చిన తర్వాత దాంట్లోకి మసాలాలు, కొంచెం కారము, ఉప్పు, మసాలాలు, కొబ్బరి పాలు అన్నీ యాడ్ చేసుకోవాలి. ఓకేనా? ఒక 5 నడు, ఒక 5 నిమిషాలు కూర్చుందాం. ఇగో చూడు, చూసావా చెస్ట్ పీస్ ఎలా వదులుతుందో మనకి. ఇందులో మనము కొంచెం కారం, కారం ఎక్కువైనా తక్కువైనా?
తక్కువ.
నాకు ఎక్కువ ఇష్టం. కొబ్బరి పాలు వేస్తాం కదమ్మా, మరీ కారం తక్కువైనా బాగుండదు. ఓకేనా? దాని తర్వాత ఇగో మసాలా మనం ఇందాక వేయించుకుని పేస్ట్ చేసుకున్నా కదా, ఆ మసాలా మనకి దీంతోనే గ్రేవీ వస్తుంది. ఉప్పు అనేది తర్వాత చూసి వేసుకుందాం ఉప్పు, ఎందుకంటే కలిపేటప్పుడు ఒక స్పూన్ వేసుకున్నాను, ఇందాక ఉల్లిపాయ వేయించుకునేటప్పుడు ఒక స్పూన్ వేసుకున్నాను. ఉడికిన తర్వాత కొంచెం చూసుకున్న తర్వాత ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ఇది కొంచెం పచ్చి స్మెల్ పోయే వరకు మూత వేసుకుందాము. అబ్బా అప్పుడు ఏం స్మెల్ వస్తుంది, చికెన్ కర్రీ, చికెన్ కర్రీ. నా కొడుకుంటే మంచి తిందుడు. ఇదిగోనండి మసాలా అయితే పచ్చి స్మెల్ పోయింది. కొబ్బరి పాలు పోస్తున్నా.
కొబ్బరి పాలతో ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయకపోతే, సూపర్ ఉంటుంది. ఇప్పుడు మనము కొంచెం కారం నీళ్ళు, ఇందాక గిన్నె కడుక్కున్న నీళ్ళు అయితే కూడా పోసేద్దాం. కావలసినంత గ్రేవీ. సూపర్ డూపర్ ఈరోజైతే కొబ్బరి అన్నం, కొబ్బరి పాలతో చికెన్ కర్రీ. కొంచెం ఉడికిన తర్వాత ఒక్కసారి ఉప్పు చూసుకుందామండి. కొంచెం ఉడికిన తర్వాత చూస్తా, అన్ని ఫ్లేవర్స్ తెలుస్తాయి అన్నమాట మనకి. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. అబ్బా, మన కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకుందాం. పైకి తీసుకొచ్చుకుంటా. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ.
సాల్ట్.
మంచి స్మెల్ అండి. చూస్తా చూస్తా, ఎంత మంచి స్మెల్ వస్తుందంటే. ఉప్పు పడదు, కారం పడదు, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. Super super super. ఇందులో పూరి ఉంటే చాలా బాగుండమ్మా. సరేలే, ఈరోజు ఇలా చేసుకుందాము. రేపు మార్నింగ్ ఎలాగో టిఫిన్ ఉండాలి కదా, పూరి చేసుకుంటే ఈ కర్రీ వేసుకుని తిందాం. చాలా బాగుంది. ఇంకొక 2 నిమిషాలు వదిలేసి స్టవ్ అయితే బంద్ చేస్తాను. తర్వాత మనం లంచ్ అయితే చేసేద్దాం. ఇదిగోనండి లంచ్ అయితే ఒకసారి తీసుకురమ్మా చూపి. ఇదిగో చూడండి మన కొబ్బరి అన్నం, చికెన్ కర్రీ. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే మనము లంచ్ అయితే చేద్దాము.
కర్రీ. కూర చూస్తుంటే నోరు ఊరిపోతుందండి, అంత మంచి స్మెల్ వస్తుంది. టేస్ట్ కూడా అదిరిపోయింది అనమాట. ఇప్పుడు ఫోటో తీ. సూపర్ ఉందండి. అసలు ఎంత మంచిగా కుక్ అయిందో, చాలా బాగుంది. కొబ్బరి అన్నం, కొబ్బరి పాలతో చికెన్ కర్రీ అండి. సూపర్ అదిరిపోయింది, మాటలే లేవు. తొందర తొందరగా తినకూడదు, నిదానంగా మంచిగా తింటే దీని టేస్ట్ ఆస్వాదించుకుంటూ తినచ్చు అనమాట. ఓకేనా? ఈ కొబ్బరి పాలతో చికెన్ కర్రీ, కొబ్బరి అన్నము మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇవ్వండి. ఓకేనా? నిదానంగా మా పాప నేను కలుసుకుని తింటూ హాయిగా తింటామన్నమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు ఉంటానండి. ఓకేనా మరి? Bye bye.